ఏపీలో పెన్షన్ పండుగ వాతావరణం నెలకొంది. తెల్లవారుజాము నుంచి ఏపీ సచివాలయం ఉద్యోగులు పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పాత బకాయిలతో కలిపి ఏడు వేల రూపాయలను లబ్ధిదారులకు అందిస్తున్నారు. ఇక దివ్యాంగులకు ఆరు వేలు, అంగవైకల్యం ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు, కిడ్నీ తలసేమియా వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు పెన్షన్ అందిస్తున్నారు. మరోపక్క ఏడు వేల రూపాయలు అందిస్తుండటంతో లబ్ధిదారుల్లో ఆనందం నెలకొంది. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
పెన్షన్ల పండుగ ఇవాళ నుంచే మొదలవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ మొదటి నెలలోనే ఏడు వేల రూపాయల పెన్షన్, అంటే ఏప్రిల్, మే, జూన్ నెల వెయ్యి రూపాయలు, మూడు నెలల మూడు వేలు కలిపి ఇవాళ జులై నెలతో ఇచ్చేటువంటి వెయ్యి రూపాయలతో మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ తెల్లవారుజాము నుంచే పెన్షన్దారులకు అందించేటువంటి ప్రక్రియ నడుస్తుంది. పెనుమాకలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి chandrababu, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ పెన్షన్ అందిస్తుండగా పిఠాపురంలో pawan kalyan పెన్షన్ అందించే ప్రక్రియ జరుగుతుంది. అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళ సచివాలయ సిబ్బందితో పాటు ఈ ఆశా వర్కర్లు, అదేవిధంగా ఇతర ఉద్యోగులు కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు కూడా పెన్షన్ పంపిణీలో పాల్గొంటూ ఉన్నారు. మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, తెల్లవారుజాము నుంచే పెన్షన్ల పంపిణీ ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం కూడా మనం చూస్తున్నాం కదా, ఉద్యోగులు ఉదయం నుంచే వచ్చి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తొలి నెల ఇచ్చినటువంటి ఏడు వేల రూపాయలని లబ్ధిదారులకు అందిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉదయాన్నే వాలంటీర్లు వచ్చారు, ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు వస్తున్నటువంటి సందర్భం. మనతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి, మొదటి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఎలా ప్రక్రియ నడుస్తుంది? వాలంటీర్ల గతంలో పెన్షన్ పంపేవారు, మరి ఇప్పుడు ఎలా నడుస్తుంది? ఏమైనా సమస్యలు మీరు ఏమైనా దృష్టికి వచ్చాయా? లబ్ధిదారులు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఎన్డీఏ కూటమి అన్నమాట అన్నట్టుగానే జనసేన కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ ముగ్గురు కూడా ఎప్పుడైతే ఏ మాట అన్నారో ఆ మాట ప్రకారమే చేస్తాం జరుగుతుంది. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఏమైనా ఉంటే కనుక ఇప్పుడే మాకు అర్థమవుతుంది ఏంటంటే, ఇంకా జగన్ గారి కన్నా మంచి పాలన చేయాలని ఆయన చేసిన లోటుపాట్లు, ఆయన చేసిన డెవలప్మెంట్ గట్రా ఏమీ లేదు. అవన్నీ కూడా ఇంకా అన్నీ ఆలోచించి చేసి ఇంకా అందంగా లబ్ధి పొందాలని ఇండియన్ కూటమి జరుగుతుంది.
రాష్ట్రంలో రెండు మంది వాలంటీర్లు గతంలో పెన్షన్ పంపేవారు, ఇప్పుడు మరి ఆ సిబ్బంది కొరత ఏమైనా కనిపిస్తుందా, లేదంటే పెన్షన్ పంపిణీ ఇవాళే పూర్తయిపోతుంది అంటారు?
మేము అలాంటి అలాంటి కొరత మట్టుకు ఏం కనపడదు. మేము ఉన్నామండి కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఉన్నారు, బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు. ఆ లోటు లేకుండానే చేసుకుంటాం.
మీ ఏమనిపిస్తుంది, లబ్ధిదారులు మీ దగ్గరికి వస్తున్నారు, ఏడు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళ నుంచి వచ్చే స్పందన ఎలా ఉంది?
చాలా ఆనందపడుతున్నారండి. అంత ఎంత ఆనందం కాదండి, ఇంకా అలా ఆనందం అయితే ఇంకా అలా లెక్కలేదండి, అంత ఆనందపడుతున్నారండి.
అంటే మిగిలినటువంటి పథకాలు కూడా ఉన్నాయి. అంటే రాష్ట్ర బడ్జెట్ చూస్తేనేమో చాలా ఎక్కువ, అంటే కొంత ఆర్థిక పరిస్థితుల్లో ఉంది రాష్ట్రం. ఇప్పుడేమో అదనంగా గతంలో మూడు వేలు ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు. మరి బడ్జెట్ కూడా కొంత సమస్య వస్తుంది అంటారు కదా.
లేదు సార్, అప్పుడు విధానాలు వేరు, ఇప్పుడు విధానాలు వేరు. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఉన్నారండి, చాలా అనుభవంతులు. ఎక్కడ స్కిల్ డెవలప్మెంట్, ఎక్కడ విధానం, ఎక్కడ డెవలప్మెంట్ ఉంటే అక్కడ ఆదాయం ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. ఆ డెవలప్మెంట్ లేకే కదా మనకి ఇప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ మనకి ఐఎం వేసుకోవడం, ఈఎం వేసుకోవడం, అవి చేయడం, ఇది చేయడం. ఇప్పుడు అలాంటిది ఏం లేకుండా డెవలప్మెంట్ని బట్టి చూసుకుంటా అనుభవంతులు కదండి, అనుభవంతులు ఆయన మేధావి. దానికి తగ్గట్టుగా జనసేన, బీజేపీ ఇంకా అలాంటి లోటుపాట్లు ఏమీ లేకుండా ఆలోచించుకుని తీసుకుని నిర్ణయం తీసుకుంటారండి. అలాంటి ఇబ్బందులు ఏమి ఉండవండి.
అంటే రెండు వేల పంతొమ్మిది ముందు రెండు వేలు పెన్షన్ ఇచ్చేవారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం సంవత్సరానికి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చెప్పినా అలా గ్రాడ్యువల్గా మూడు వేలు పెంచింది. కానీ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు నెక్స్ట్ మంత్ నుంచి పెరుగుతారు. ఇప్పుడు మూడు వేలు కూడా అదనంగా ఇస్తున్నారు కదా. లబ్ధిదారుల యొక్క అభిప్రాయం ఈ విషయంలో పెన్షన్దారులు ఏమంటున్నారు చెప్పండి.
మీరు ఇప్పుడే కాదండి, మీరు గత ప్రభుత్వంలో కూడా చూసుకోండి, పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచింది తెలుగుదేశం అండి. మీరు మీరు ఎప్పుడైనా చూసుకోండి, మీరు మొన్న ఓడిపోయిన జగన్ గారు కూడా చూసుకోండి, సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటా వెళ్ళాడే తప్ప ఒకసారి వెయ్యి రూపాయలు పెంచుతానన్నమాట ఆయన అన్నాడు. కానీ ఆ పని ఆయన చేయలేదండి. కానీ ఈయన అన్నమాట అన్నట్టుగానే చేశాడు. పెన్షన్ తీసుకున్న దారులు కాకపోతే మీరు కనుక్కోండి, వాళ్ళ ఆనందం ఎంత ఆనందం ఉంటుందో ఒకసారి కనుక్కోండి.
అమ్మ, మీరు పెన్షన్ తీసుకుంటున్నారు, ఏడు వేలు ప్రభుత్వం మీకు అందిస్తుంది, ఎలా ఉంది మీకు?
మాకు అంతా బాగానే ఉందండి.
అంటే గతంలో వాలంటీర్లు మీకు ఎలా పంచేవారు, ఇప్పుడు మీకు ఈ ఉద్యోగులు ఎలా పంచుతున్నారు?
ఇంటికి వచ్చి ఇస్తున్నారండి.
ఓకే అండి. అమ్మ, మీరు సచివాలయ ఉద్యోగులు కదా, పెన్షన్ పంపిణీలో గతంలో మీరు పాల్గొన్నారు, ఇదే మొదటి టైం అంటారా?
ఎలక్షన్ కోడ్ దగ్గర నుంచే మేము పాల్గొంటున్నామండి. అంతకుముందు వెల్ఫేరు వాలంటరీ వ్యవస్థ ఉండేది, వాళ్ళు చూసుకునేవారు. ఎలక్షన్ కోడ్ ఇచ్చిన కాడి నుంచి మేము వస్తున్నాం.
మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఈ పంపిణీలో?
ఆహా, లేదండి.
మీకు ఎవరెవరు హెల్ప్ చేస్తున్నారు? అంటే మీ సచివాలయ ఉద్యోగులతో పాటు ఇంకెవరు పాల్గొంటున్నారు?
ఇప్పుడైతే టీడీపీ కార్యకర్తలు వచ్చారండి. అంతకుముందు మేమే చేసుకున్నాం.
ఓకే, అంటే ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి కూడా మాకు బేబీ ఇదే కొనసాగే అవకాశం ఉంటుంది. ఒకవేళ వాలంటీర్లు ఉన్నా లేకపోయినా మీకు పంపిణీలో కానీ పనిలో కానీ ఏమైనా సమస్యలు ఉన్నా?
లేదండి, ఏ ఇబ్బంది లేదు. జనాలు కూడా బాగా రిసీవ్ చేసుకుంటారు, అందులో అయితే ఏం ప్రాబ్లం లేదు.
మీకేం కనిపిస్తుంది? ఏడు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు మొదటి నెల, నెక్స్ట్ మంత్ నుంచి నాలుగు వేలు. మీరు పెన్షన్ పంపిణీలో నేరుగా లబ్ధిదారులను కలుస్తున్నారు, వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్ ఎలా ఉందండి?
చాలా హ్యాపీగా ఉన్నారండి జనం అందరూ కూడా.
ఓకే, ఓవరాల్గా చూస్తున్నాం కదా, మొత్తానికైతే తెల్లవారుజాము నుంచే ఇచ్చినటువంటి హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేస్తూ ఉంది. ఇవాళ ఇచ్చినటువంటి దాని ప్రకారం ఏడు వేల రూపాయలు పెంచుతున్నారు, వచ్చే నెల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతున్నారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఖచ్చితంగా వాటిని అభివృద్ధి పదంతో పాటుగానే సంక్షేమం chandrababu, pawan kalyan, బీజేపీ ప్రభుత్వం అందిస్తుందనేది తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, తూర్పుగోదావరి జిల్లా నుంచి.